రేయ్
సైడ్ ఇచ్చేయండి,
నో వే.
సైడ్ అవ్వతే చంపేతాను రేయ్.
ఏడ్చవలే
చెవులు చిల్లెడిపోతున్నాయి.
నీ అబ్బా, ఆ పట్టుకుంటే పట్టుకుంటే పట్టుకుంటే
ఏమన్నా పట్టుకో, కానీ కాలర్ మాత్రం పట్టుకోకు. పట్టుకోకు, పట్టుకోకు, చొక్కాను లీగిపోద్ది, అది నాది.
రేయ్, రాజమండ్రి పేపర్ మిల్ సైడ్లా హార్న్ కొడుతుంటే సైడ్ ఇవ్వేంట్రా?
మీరు హార్న్ కొట్టిన సైడ్ కోసమా? నేను ఇంకా టీ చేయడానికి కొట్టాను అనుకున్నా.
తీసేయడానికి నువ్వేమైనా హైవే ఫిగర్ ఏంట్రా? నా కొడక గుద్దు గుద్దేనంటే ఫేస్ కారు డిక్కీ షేప్ తీసేసుకుంటాను.
అన్నయ్య అన్నయ్య కొట్టకన్నయ్య, ఎల్బోర్డ్ గాడు
ఎల్బోర్డ్ గాడికి ఉద్యోగం ఎందుకు ఇచ్చారు సార్?
బోర్డ్ స్కూల్లో నాతో పాటు చదువుకున్నాడు, అది అప్లికేషన్. నా మొహం చూసి వదిలే.
చూశాను, బాగుంది. రేయ్ సారు ముఖం చూసి వదిలేస్తున్నాను, లేదంటే లారీ టైర్ కింద నిమ్మకాయ నలిపేసి నలిపేద్దను యాదవనే.
అమ్మా
ఎలా?
చాలా ఇరిటేటింగ్ గా ఉంది.
ఎందుకో
ఆఫ్టర్ ఆల్ లారీ డ్రైవర్ నాకు వార్నింగ్ ఇస్తాడా? ఇంకా లైఫ్ లో ఏ లారీ డ్రైవర్ హార్న్ కొట్టినా నేను సైడ్ ఇవ్వను.
అప్పుడు మీ స్టోరీ మారిపోదేమో.
చచ్చా,
ఏమండి కాలుసు
రోడ్డు అడ్డుగా ఎదవా.
ఆటో.
Oh my God!
Konaseema తుఫానికి, గోదావరి వరదలకి చెక్ చెదరిన నా షాపుని క్షణంలో కుప్పకూల్చాడు ఏదవా. ఒరే ఆగరా, అయిపోయావురా. ఇవాళ నా చేతిలో నీకు వల్కనైజింగేరా. రే శనివారం నాడు ఎండు చేపలు తిని ఎదవా, ఆగరా.
ఆ వల్కనైజింగ్ షాప్ చాలా డెలికేట్ గా ఉంది.
ఆ శాస్త్రి గారు, నేనండి గనిపోతున్న తమ్ముడు ఏ రాజుని. మీరు చెప్పినట్టే వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని నడుచుకుంటా వందో పెళ్లి చూపులకు వస్తున్నానండి. ఆయ్ అమ్మ దీని అమ్మ, కాళ్ళు ఇప్పుడు ఎత్తనండి బాబు. ఏంటండి జాతకం ప్రకారం నడవలసిందేనా? ఆహా, బస్ స్టాప్లోనే పెళ్లి చూపులండి. ఏంటే బట్టల మీద బురద పడితే సంబంధం కుదరదా? చచ్చా, బురద పడే సమస్య లేదండి. అబ్బా,
ఈడే ఈడేరా మా పెళ్ళికొడుకు.
Glad to meet you. కండ్లు బాగున్నాయా? మీ అమ్మాయి నచ్చేసిందండి మంగారం.
చిచి, నేను చేసుకోను.
అదేంటోలే, బురదే కదే, కాళ్ళలో కడుక్కుంటే పోద్దులే.
బట్టలు బురద చేసుకునేవి పెళ్ళానేమనుకుంటావరా ఎదవా?
ఈ పెళ్లి చూపులు కూడా దొబ్బేసిరా.
నువ్వు ఆగరా.
రే
ఒరే ఎల్లో జీపు ఆగా.
బెదరు బెదరు, కొంచెం లిఫ్ట్ బెదరు.
లిఫ్ట్ లేదు గిఫ్ట్ లేదు, నోరుమయ్యా. ముందు అర్జెంటుగా ఎల్లో జీపు కుమ్మేయాలి.
నేను అడుగుతుంది కూడా ఆనుకుమేయడానికే.
అలాగే బెదరు, ఎక్కు. దూరం కూర్చో, స్మెల్ వచ్చేస్తుంది.
పిల్లని జాగ్రత్తగా చూసుకో బాబు. ఆపరా.
పెళ్లి చూపులకి వెళ్తున్నాం కదా, సింబాలిక్ గా దండపడిందిరా.
ఇది పెళ్లి చూపులకు వేసుకునే దాంట్లో లేదు, ఫోటోకి వేసుకునే దాంట్లో ఉంది.
ఎప్పుడు?
మీరు పోయినప్పుడు.
ఆగండ్రా గొర్రెలే, ఆగండి.
బాబోయ్, ఏమండి గొర్రెలు.
గొర్రెలు.
పోయాడా? ఉన్నాడులే.
ఒరేయ్
లేకండి, మిమ్మల్ని చూస్తుంటే భయమేసేస్తుంది. మీరంతా కలిసి ఇప్పుడు అతను కొడతారా?
ఏ నువ్వు కూడా చెయ్యతావా?
నువ్వు ఉండే. కొడతారా?
కొడతాం.
కొడతారా?
కొట్టాం.
కొడతారా?
కొడతాం.
కొడతారా?
కొడతాం.
అయ్యో బాబోయ్, ఇప్పుడు కొట్టుకోండి.
My God, ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను. ఇన్ని తిప్పలు పడాలా? నా వల్ల కాదు.
అయితే వెనక్కి వెళ్ళిపోదామండి.
నో.
మరి ఏం చేద్దాం?
డ్రెస్సులు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గెటప్స్కి వచ్చేద్దాం.
ఏంటి?
ఇక్కడ నుంచి నువ్వు డ్రైవర్వి, నేను ఓనర్ని. That's all.
ఎవడు?
Hi, I'm Mabasu.
మా బాస Prabhas తెలుసు, బిపాస బస్సు తెలుసు, చివరికి ఆర్టీసీ బస్సు తెలుసు.
Yes,
ఈ మా బాస ఏంట్రా?
that's my secret name. ఈయన మొహం ఏంటండి అలా కమిలిపోయింది? ఎవరిని కొట్టారా?
కొట్టలేదురా, లిప్స్టిక్ రాసుకున్నాడు.
లిప్స్టిక్ పెదాల కదా రాసుకుంటారు.
అది ఇండియాలో, ఈయన అమెరికా నుంచి వచ్చారు, అక్కడ మోహన్ గారు రాసుకుంటారు.
ఓహో, ఇదేంటండి నా మోకాలు కూడా వాచిపోయింది.
ఈయన కొంచెం హెవీగా థింక్ చేస్తుంటారులే.
సంథింగ్ హ్యాపెన్, ఏదో జరిగింది. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా డౌట్గా ఉంది, అసలు ఏమైంది?
పెద్ద స్టోరీ ఏం జరగలేదురా, ఇప్పుడే స్టార్ట్ అయింది. నీ పొట్ట బాగుంది.
అబ్బా,
మీ చిన్న ప్లాన్ వేసుకుని గెటప్లు మార్చుకుని హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. దారిలో ఏం చేసిన అదర్ ఫీట్లకి మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చేసాం. జరిగింది అది.
ఫస్ట్ గెటప్లు మార్చారన్నమాట, తర్వాత ఒరిజినల్ గెటప్లోకి వచ్చారా?
అవును,
అబ్బా, ఇప్పుడు ఏ గెటప్లోకి వెళ్తారు?
ఎన్నిసార్లు చెప్పాలా? ఏటానికి ఏ గెటప్లు లేవు.
ఓహో, గేమ్ is over. అయితే తీసేస్తా జిప్పు.
ఏటి క్యాపా? ఇటు తేడా మనిషిలా ఉన్నాడు. పదండి పోదాం.
పద పోదాం
సార్ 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 ఒక్క నిమిషం సార్, నన్ను జిప్పు తీయనియండి sir.
పోరా.
Sir please sir, please sir. No problem. ఈ బ్యాగులో ఏముందో మీరు చూస్తే గుండాగి చచ్చిపోతారు. టైం వచ్చినప్పుడు వాళ్లకు చూపిస్తాను, మీకు చూపిస్తాను. అప్పటిదాకా బాయ్.
ఏంటయ్యా ఏంటి?
ఏంటండి నీలకంఠం గారు, హార్ట్ బీట్ బదులు హార్ట్ హార్ట్ సాంగ్స్ వినపడుతున్నాయి మీ గుండెలోంచి.
ముందా చెవుల్లో జాయిపేట తీయ ఏదో డైవర్షన్ సీడును. అవును, మన లీగల్ అడ్వైజర్ చిట్రాజు గారు ఎక్కడ పోయాడు?
కోర్టు పని చూసుకొని వస్తానన్నాడండి.
ఓ అలాగే.
మనం పోస్ట్ చేసిన లెటర్ వచ్చేసిందన్నమాట.
దైవ సమానుడు పూజనీయులైన శ్రీ నీలకంఠం గారికి చిట్రాజు తమ్ముడు రమణ నమస్కరించి వ్రాయినది. నేను వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్ నుంచి హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యాను. డబ్బులు లేక మా అన్నయ్య నన్ను చూడడానికి రావట్లేదు. మరణంతో పోరాడుతున్న నేను చివరి చూపుగా మా అన్నయ్యని చూడాలనుకుంటున్నాను. దయచేసి వీలైనంత త్వరగా అన్నయ్యని పంపగలరు. ఇట్లు మరణంతో పోరాడుతున్న రమణ. ఏమయ్యా డాక్టర్, చిట్రాజు తమ్ముడికి అంత సీరియస్గా ఉందా?
సార్. అవునండి, పాపం ఆత్మాభిమానం కదండి.
మరి నాకు ఎప్పుడూ చెప్పలేదే. ఓహో, ఇప్పుడు చిట్రాజు రాగానే యాభై వేలు ఇస్తానే.
నేను కోర్టుకే వెళ్తున్నానండి. మీరు ఆ యాభై వేలు నాకు ఇస్తే నేను చిట్రాజుకి అందజేస్తానండి.
సరే ఇస్తానుండు.
ఎరా డాక్టర్, మనోడి కండిషన్ ఎలా ఉంది? పోయే టైం దగ్గర పడిందా?
పడింది.
నిజమా?
పైకి పోయే టైం కాదు, ఆఫీసుకు పోయే టైం. ఆరు గంటలో బయలుదేరతాడు.
సర్లే, మనం రాసిన ఉత్తరం అందిందా?
ఇప్పుడే చదివాడు.
ఏమన్నాడు?
యాభై వేలు ఇచ్చాడు.
యాభై వేల పాతిగా ఉందటి.
మిగతా బతికి నేను తీసుకున్నా.
దేనికిరా?
మీకు అసలు తమ్ముడే లేడన్న సీక్రెట్ని కీప్ చేస్తున్నందుకు.
ఆఫ్టర్ ఆల్ స్కూటర్ మెకానిక్ గడివి ఫోన్ లేని ఫ్యామిలీ డాక్టర్ని చేస్తే నా దగ్గర డబ్బులు నొక్కేస్తారా?
మీరు నొక్కుతున్న దాంతో పోలిస్తే నా నొక్కుడు ఎంత లాయర్ గారు?
ఏం లాభం? భారీకి విడాకులు ఇవ్వలేకపోతున్నాను.
ఏ
పాతి లక్షలు డిమాండ్ చేస్తుంది.
డమ్మీ తమ్ముడిని అడ్డు పెట్టుకుని అంత అమౌంట్ ఎలా మీట్ అవ్వగలను?
మరేం చేద్దాం అనుకుంటున్నారు?
నీలకంఠాన్ని లేపేద్దాం అనుకుంటున్నాను. ఎవిడెన్స్ లేకుండా యాక్సిడెంట్లుగా చంపేస్తే అప్పుడు ఆస్తి మొత్తం నో నో, నాదే ఉద్ది.
ఆడి కూతురు వస్తే చేతికి వెళ్తుంది. ఎలాగో?
నీలకంఠానికి తెలియకుండా వాడి కూతురు చేత స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నాను. నీలకంఠం చచ్చిపోయిన వెంటనే వాడి అస్థికలు గోదాట్లో, వాడి ఆస్తి నా కోర్టులో. ఎలా ఉంది ప్లాన్?
అదిరిపోయింది. మరి మర్డర్కి ముహూర్తం ప్లాన్ చేశారా?
తొందరలోనే. అలర్ట్గా జుట్టుకు రంగు.
అలాగే అలాగే.
సార్ నేను కేసు గెలిచాను.
ఏంటి? కంగ్రాచులేషన్స్.
చాలా thanks అండి.
ఏంటా అరుపులు?
అరుపులు కాదు, చిట్రాజు కేసు గెలిచాడంటమ్మా.
అయితే అంత గట్టిగా అరవాలా? ఇక్కడ నా కాన్సన్ట్రేషన్ మొత్తం పోయింది తెలుసా?
ఈ పిచ్చి బొమ్మలు వేయడానికి కాన్సన్ట్రేషన్ కావాలా?
ఇవి పిచ్చి బొమ్మలు కాదు, Ultra modern paintings.
మరి?
ఏదేమైనా సరే ఈసారి పెయింటింగ్ కాంపిటీషన్ లో నాకే ఫస్ట్ ప్రైజ్ రావాలి.
అప్పుడు నువ్వు ఒక్కదాని వెళ్ళాలి కాంపిటీషన్.
Shut up.
సర్లే, ఆ వరస్ట్ బొమ్మ ఎవరిదే?
నీదే.
ఏమండి వాళ్ళు వచ్చేసారు.
Hello uncle.
ఏంటి బాబు ప్రయాణం మీద బాగా సాగిందా?
Uncle, I'm Srinivas from America.
తెలుసులే గానీ ఆ దెబ్బలేటో.
ఈ డ్రైవర్ గాడి వల్లే వచ్చిన యాక్సిడెంట్ అయింది.
ఓహో అలాగా. ఏమే ఆడతారా బట్రా?
వస్తున్నానండి. లోపలికి పద బాబు, పారబోసి రావయ్యా.
హారతి అతనికి ఇవ్వడం ఏంటి? I'm Srinivas and I'm from America.
అవునండి, నేను డ్రైవర్ రంగబాబుని, ఆయన శ్రీనివాస్, అమెరికా నుంచి వచ్చారు.
Got the point?
మాకు తెలుసు అల్లుడు గారు. అయితే మాకు చిన్న సంప్రదాయం ఉంది.
What's that?
డ్రైవర్ని గౌరవించడం సెంటిమెంట్ గా పెట్టుకున్నాం. ఆ సెంటిమెంట్ తో నేను తాసి సంపాదించాం.
ఓహో,
అందుకనే మీ డ్రైవర్ని గౌరవించేది. అంతేగాని మీ మీద గౌరవం లేదనుకున్నారా? అబ్బెబ్బే బయలుటారే.
Sorry uncle, I missed you. Anyways, I like you sentiment. Please carry on.
Sir చూసండి.
ఫస్ట్ డ్రైవర్ కి అంకుల్ సెంటిమెంట్.
అబ్బులు బాగానే ఫాలో అవుతున్నాడు.
మీకు ఎందుకంటే శ్రమ, నేను తాగి పెడతాను కదా.
రేయ్, అల్లుడు గారికి డ్రైవర్ గారికి గదులు చూపించండి రా.
రండి.
అమ్మో, ఇల్లు ఇంద్రభవన్ లా ఉంది.
ఇదే మీ కదండి.
ఆహా, స్టార్ హోటల్లో సూట్ రూమ్ లా ఉంది. డ్రైవర్కి ఎంత రిచ్ ట్రీట్మెంటా. ఆ గజపతి గారి దగ్గర ఉద్యోగం మానేసి వీళ్ళ దగ్గర సెటిల్ అయిపోతే బెటర్. అప్పుడు మన లైఫ్ ఆడి కార్లాగా హాయిగా ఉంటుంది.
ఈ రూమ్ నీదా?
కాదు, మీదే.
నాకు ఈ రూమ్ నచ్చలేదు.
నచ్చినా నచ్చకపోయినా మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు మా అయ్యగారు.
ఏ?
దీనికి వాస్తుంది.
ఫ్యాన్ లేదా?
బాత్రూమ్ కూడా లేదు.
షిట్!
ఎంతసేపటి నుంచి పిలుస్తున్నానే, లోపల ఏం చేస్తున్నావు?
ఎగ్జామ్ ఉందమ్మా, ప్రిపేర్ అవుతున్నాను.
ముందు ఇంట్లో ఎగ్జామ్ పాస్ అవ్వు, తర్వాత కాలేజ్ ఎగ్జామ్. ఇదిగో ఈ టీ తీసుకెళ్ళి నీ కాబోయే వాడికి ఇవ్వు.
ఎవడు ఆ జరాఫీ గడా? నేను చచ్చినా చేసుకోను. ఏజ్ కనిపించిన ఓల్డ్ ప్రొఫెసర్లా ఉంటాడు.
పిచ్చి మొద్దు, నిన్ను చేసుకునేది అతను కాదే, అతనితో వచ్చిన డ్రైవరు.
What? డ్రైవర్ని పెళ్లి చేసుకోవాలా? నెవర్, నేను చేసుకోను.
అతను డ్రైవర్ కాదే, అమెరికా నుంచి నిన్ను చేసుకోవడానికి వచ్చిన శ్రీనివాసు. వెళ్ళి ఈ టీ ఇచ్చి నీ మొహం చూపించు.
అవునా? రెడీ అయి వెళ్తానమ్మా.
నువ్వు మేకప్లో డెకరేషన్లు చేసుకుని వెళితే అతనికి డౌట్ వస్తుంది. ఇలా న్యాచురల్గా వెళ్తేనే బాగుంటుంది.
లైఫ్లో ఫస్ట్ టైం నీలాంటి అందమైన పర్మిషన్ చూడటం.
టీ తాగడమా అండి? పని మనిషా?
ఓ, సిటీలో సర్వెంట్ మేట్స్ అనాలి కదా. నీ పేరు?
Three roses.
నేను అడిగింది టీ పేరు కాదు, నీ పేరు.
సూర్యకాంతం. మీ పేరు?
రంగబాబు. బాగుంది కదా. త్రీ రోజెస్ టీని ఇంకో రోజు తీసుకొచ్చిందనమాట. సూర్యకాంతం మల్లమన్నమాట. నీ జీతం ఎంతో? ఏదో తిట్టినట్టు అలా కంగారు పడిపోతావేంటి? నేను అడిగింది నీ జీతం ఎంత అని.
జీతం ఎంతంటారా? రెండు పూట్ల అన్నం పెట్టి వెయ్యి రూపాయలు ఇస్తారండి.
వెయ్యి రూపాయల? అంతేనా? అయ్యేం సరిపోతా నీకు? నీకేదైనా డబ్బులు కావాలంటే నన్ను అడుగు, నేను సర్దుతాను.
ఒక ఐదు వేలుంటే సర్దండి.
ఐదు వేల? ఇప్పటికిప్పుడు సర్దమంటే సర్దేయడానికి అవేమన్నా సామాలా? కొంచెం టైం పడుతుంది.
అయితే సర్లేండి. ఇంతకీ మీ జీతం ఎంతో?
ఎనిమిది వేలు. పైగా ఇలా అవుట్డోర్ వచ్చినప్పుడు స్పెషల్ బేటాలు ఉంటాయి.
అమ్మో, మీరు చాలా రిచ్ అన్నమాట.
అవునవును.
సరే, కప్పిస్తే వెళ్తానండి, అవతల బోల్డ్ అన్న అంట్లున్నాయి.
హాయ్ మణి, ఇప్పుడే అనుకుంటున్నానే నీకు కాల్ చేద్దామని.
స్టాక్ డైలాగులు వద్దే.
సారీనే, యాక్చువల్లీ మార్నింగే నేను నీకు కాల్ చేద్దాం అనుకున్నాను, కానీ పెయింటింగ్ బిజీలో పడి మర్చిపోయాను. సరే కానీ నిన్ను చూడడానికి అమెరికా నుంచి ఒక హీరో వస్తాడని చెప్పావు, వచ్చాడా?
వచ్చాడు.
ఉన్నాడా? బాబాయ్ పెట్టే పనిష్మెంట్స్కి బెదిరి పారిపోయాడా?
ఉన్నాడు.
ఉన్నాడు. సరే, ఎలా ఉన్నాడు? హాలీవుడ్ హీరోలా ఉన్నాడా, బాలీవుడ్ హీరోలా ఉన్నాడా?
అల్లరి నరేష్లా టాల్గా ఉన్నాడు.
నీకు నచ్చాడా?
చాలా.
తనకు నువ్వు నచ్చావా?
అది తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి.
ఏదైనా ట్విస్ట్ ఉందా?
అవునే, నన్ను స్టడీ చేయడానికి డ్రైవర్ గెటప్లో వచ్చాడు. అతన్ని, అదే వాళ్ళ డ్రైవర్ని అమెరికన్లా పరిచయం చేశాడు.
Very interesting.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే తను నన్ను పని మనిషి అనుకున్నాడే.
మరి నువ్వేం చేసావే?
నేను పని మనిషిలా యాక్ట్ చేశానే. అయితే ఇవాళ రేపో నిజం చెప్పేద్దాం అనుకుంటున్నానే.
నో, తను నిజం చెప్పే వరకు నువ్వు చెప్పొద్దు. అప్పటి వరకు పని మనిషిగానే నటించు. సరదాగా కాబోయే శ్రీవారిని ఆట పట్టించువే.
Okay okay, bye.
Mummy bed coffee.
నేను నీకు మమ్మీలా కనబడుతున్నానా? నాది హీరోయిన్ ఏజ్ తెలుసా?
అలా కనిపించట్లేదే. అయినా నాకెందుకు కానీ కాఫీ పట్రా.
నేను రెడీ అయితే కనబడతాను.
కాఫీ పట్రా.
ఇక్కడ బెడ్ మీద ఉండి ఏం తాకూడదు, ఏం తినకూడదు, ఇది అయ్యగారు rule.
What you think of me? నేను అడిగితే కాఫీ లేదంటారా? I want bed coffee right now.
ఏం చేయలేరులేండి.
I want bed coffee right now.
అయ్య బాబా, నా మొమెంటో, నా మొమెంటో. ఎరా, నువ్వేనా పగలగొట్టింది?
అయ్య బాబు, నేను కాదండి.
మరి నువ్వా పగలగొట్టింది?
మీ మీద ఒకటండి, నేను కాదండి.
రేయ్, నువ్వే కదా పగలగొట్టింది.
బాబాయ్, నేను కాదండి.
మరి ఎవర్రా దీన్ని పగలగొట్టింది?
It's me.
ఎందుకు?
You see uncle, జనరల్గా నాకు బెడ్ కాఫీ లేకపోతే ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఆ ఇరిటేషన్లో చేతికి ఏది దొరికితే అది బదులు కొట్టేస్తాను.
తప్పు జరిగిపోయింది అల్లుడు గారు, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది.
అవును అంకుల్, అడిగిన వెంటనే కాఫీ ఇవ్వకుండా చాలా పెద్ద తప్పు చేశారు.
బెడ్ కాఫీ ఇవ్వకపోవడం తప్పు కాదు అల్లుడు గారు, మీరు నా జ్ఞాపకాన్ని పగలగొట్టారే, అది పెద్ద తప్పు. దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
పనిష్మెంటా?
ఈ ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే. రండి,
నేనేం చేయాలి?
ట్రాలింగ్ చెయ్యాలి. ఏటలా చూస్తారు? మొదలెట్టు. ఈపికైనా పెన్షన్ టచ్ అయింది అనుకోండి, ఈ చిట్లు పోతుంది. జాగ్రత్త. నడవండి. సంటి కూరలు అలా చూస్తారండి. గచ్చు మీద సంటి కూరలు బాగానే బాగుతున్నారు.
ఏమండి ఏమండి టచ్ అయిందండి.
అయిందా? మరి చెప్పేటే చచ్చి ఒకటి పెట్టండి.
అబ్బా
మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. ఏటల్లుడు గారు అర్థపత్రాలు అలా జాగ్రత్త ఏటో
ఏమండి మళ్ళీ టచ్ అయింది.
అంకుల్, అమ్మా, ఆపండి అంకుల్, వీటి మీద దద్దులు వచ్చేస్తున్నాయి.
తప్పదు అల్లుడు గారు,
అబ్బా, what the hell is this? నేను మీ కాబోయే అల్లుడిని.
అందుకే ఈ పనిష్మెంట్లు. రేపు పెళ్ళయ్యాక ఇంట్లో అయ్యి పగలగొట్టారనుకోండి, నాకు మాట వచ్చేది. ఏమే?
అవునవును,
ఏమీ లేదు అల్లుడు గారు, నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతారని, అంతేగాని మిమ్మల్ని బాధపడతారనా? అబ్బే,
Sorry uncle, I mistake you. ఇప్పుడు చూడండి, స్పైడర్ మ్యాన్ ఎలా పాకేస్తాను. Spider man.
ఏంట్రా ఆడు అలా పోగుతున్నాడు? తిన్నా తరగలేదా?
మా అయ్యగారు శిక్ష చేశారు.
కింద మేకులు కూడా వేయాల్సిందే, దోలు తీరిపోలే ఎవరికి. అమ్మని అమ్మా,
అంకుల్ అంకుల్, ఆ రంగబాబు గారు బొమ్మ పగలగొట్టి పారిపోతున్నాడు. వాడికి కూడా పనిష్మెంట్ ఇవ్వండి అంకుల్.
ఇవ్వను.
అదేంటి, వాడికి క్రమశిక్షణ వద్దా?
అదేటి అల్లుడు గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు? డ్రైవర్ని గౌరవించడం మన ఇంటి సంప్రదాయం. వాళ్ళకి పనిష్మెంట్ గట్రా ఉండవు.
అవును కదూ.
అదిగోనండి మళ్ళీ తగిలింది.
లేదు
నేనేంటి ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటామేంటి? మీ అమ్మగారు చూస్తే కోపడతారు.
అసలు నీకు ఇక్కడ టిఫిన్ పెట్టమని చెప్పింది నేనే. కూర్చో కూర్చో.
కుర్చీ బాగాలేదండి.
పోనీ ఈ కుర్చీలో కూర్చోండి.
ఇవన్నీ నీకోసమే చేశాం, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా తినాలి.
అంటే మధ్యాహ్నం భోజనం పెట్టరండి?
రాత్రికి డిన్నర్ కూడా పెడతాం, ముందు టేస్ట్ చెయ్.
ఆహా, చాలా బాగుందండి. ఎవరు చేశారు?
పిండి నేను కలిపాను, దోశలు ఇదేసింది.
మీరిద్దరు కలిసి రాజమండ్రి పుష్కరాల రేవు దగ్గర మెస్ పెడితే బేవచ్చంగా లాగుద్ది.
<laughs> పెళ్ళయ్యాక నువ్వు మీ ఆవిడ కలిసి పెట్టుకుందరు కానీ.
నువ్వు కూడా తినేచ్చు కదా, పని అయిపోద్ది.
మీరు తిన్నాక తింటానులే.
నేను తిన్నాక ఇంకేం మిగలవు, ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్ప.
పోన్లేండి, ఆ పచ్చడే తింటాను.
కౌంటర్లు బాగానే ఉన్నాయి.
డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు? ఇప్పుడు ఎందుకులే, ఆకలిగా ఉంది, కొవ్వంతా కరిగించేశాడు.
ఏడల్లుడు గారు సిల్లి పిల్లల చీపిగాను చేచే ఏమాత్రం మొహమాట పడకుండా ఇప్పుడు భోంచేయండి.
చొక్కా బొత్తాలా ఉన్నాయి, నాలుగు ఇడ్లీలు ఏం సరిపోతాయండి? మరి మూడు ఇడ్లీలా?
నేను పనిష్మెంట్లు ఇస్తున్నప్పుడు ఎవడన్నా మాట్లాడాడనుకో అది ఇంకా ఎక్కువ అవుద్ది.
కావచ్చండి, మరీ రెండు ఇడ్లీలంటే.
నీకు దండం పెడతాను ఆపరా బాబు. అంకుల్ రెండు ఇడ్లీ అయితే చచ్చిపోతాను, ఇంకొక ఇడ్లీ పెట్టండి అంకుల్ ప్లీజ్.
అది అలా రిక్వెస్ట్ చేశారు, బాగుంది.
నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు, వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని లాగించేస్తున్నాడు.
మర్చిపోయారా, అతను డ్రైవరు, ఏమైనా తినొచ్చు, ఎంతైనా తాగొచ్చు.
ఏమండి జబ్బగొక్కుతున్నాడు, గారెట్టమంటారా?
Thank you.
మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. సంటి కూరల్లో ఏటాలరే రే. ఎవరక్కడా?
ఏంటంటే బోన్స్ అండి.
కోలకేం పెట్టారా? ఎవరే?
అబ్బే ఎవరే కాదండి, షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి.
అంతే కదా.
ఆయ్.
అల్లుడు గారు తినటం అయిపోయినట్టుంది, వెళ్దారా మరి?
పదండి అంకుల్.
మా ఇంట్లో దొంగతనమా? అది కాబోయే అల్లుడు గారు. తప్పదు, దీనికి చాలా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలి.
అసలే ఇంట్లో పని ఎక్కువ అనుకుంటే.